tenaliలోని బుర్రిపాళెం రోడ్లో గల మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో పలువురి సంస్మరణార్థం ఆశ్రమవాసులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. 10 మందికి సేవ చేసే కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారి కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. స్థానిక బుర్రిపాళెం రోడ్లోని మహాత్మా సేవాశాంతి ఆశ్రమం నందు రావుపాటి రాజేశ్వరరావు వర్ధంతి పురస్కరించుకుని వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇదే విధంగా పర్చూరి నవీన్ పేరిట కూడా అన్నదాన కార్యక్రమాన్ని వారి కుటుంబ సభ్యులు చేపట్టారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ సమాజంలో తోటి వారికి సేవ చేసే మనసును భగవంతుడు కల్పించడం ద్వారా ఇటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు.
మానవత్వాన్ని పుణికిపుచ్చుకునే విధంగా మరి శ్రీమతి రావుపాటి రాజేశ్వరి గారి సంస్మరణార్థం కుటుంబ సభ్యులు గాంధీ ఆశ్రమంలోనికి వచ్చి వృద్ధుల సేవార్థము మరియు భోజనం ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా పెద్దల్ని ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజ చేసుకోవడం అవకాశం ప్రజలందరూ తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మానవత్వాన్ని పరిమళింపజేసే గాంధీ మహాత్ముని యొక్క ఆశ్రమంలో అనేక కార్యక్రమాలకి దాతలు తమ వంతు సహకారం అందించడం నాకు నిజంగా ఈరోజు ప్రత్యేకంగా ముగ్గురికి కార్యక్రమాలు, ఒకటి సాలు రాజేశ్వరరావు గారు, శ్రీమతి రావుపాటి రాజేశ్వర గారు, పరిచయం నవీన్ గారి కార్యక్రమం జరుగుతున్నాయి. అందరూ కూడా మహాత్మా గాంధీ యొక్క దివ్యానుగ్రహంతో ఉత్తమ సద్గతులు పొందాలని నేను ప్రార్థిస్తున్నాను.